రాజకీయాల్లో శాశ్వత మిత్రులు అలాగే శాశ్వత శత్రువులు ఉండరు అంటారు. అందుకని ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారడం లేదంటే జంప్ అవడం అనేది సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఇదే సంప్రదాయం కొనసాగుతోంది. మనకు తెలుసు, వైఎస్ఆర్సీపీ కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితిలో చతికిల పడింది. కూటమి గవర్నమెంట్ అఖండ మెజారిటీతో గెలిచిన నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన చాలా మంది నేతలు కూటమి వైపు చూస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో తాజాగా ఆ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అయినటువంటి pothula sunitha తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కూటమిలో జాయిన్ అయ్యారు. అయితే ఈవిడ గతంలో ఆ టీడీపీలో ఉన్న వ్యక్తే. ఆమె రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే జగన్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో వైసీపీలోకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కాబట్టి మరొకసారి కూటమిలోకి వెళ్ళిపోవడం జరిగింది. అలాగే mopidevi venkataramana, ఈయన మొదటి నుంచి వైసీపీకి చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా అధినాయకత్వం చేస్తున్న ఆ కొన్ని పరిస్థితులు ఆయనకి నచ్చక అధినాయకత్వంతో పొసగడం లేదని ఆయన కారణం చెబుతూ ఆయన తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి చైర్మన్ కి తన రాజీనామా లేఖ సమర్పించి ఆయన కూడా కూటమిలోకి వెళ్ళిపోతున్న పరిస్థితి. అలాగే రాజ్యసభ సభ్యుడైనటువంటి బీదా మస్తాన్ కూడా తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి కూటమి వైపు చూస్తున్నారు. అలాగే ఎమ్మెల్సీ కళ్యాణ్ చక్రవర్తి కూడా తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కూటమికి వెళ్తున్న పరిస్థితి. అలాగే కర్రీ పద్మశ్రీ కూడా తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి వైసీపీ నుంచి కూటమిలోకి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఈ విధంగా మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పూర్తిగా ఖాళీ అయిపోతున్న పరిస్థితి. అయితే ఇదేం కొత్త కాదు. గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో వైసీపీ ఓడిపోయి టీడీపీ అధికారంలోకి వచ్చిందో అప్పుడు కూడా ఈ విధంగానే ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో వైసీపీకి సంబంధించిన చాలా మంది నేతలు టీడీపీలోకి జంప్ అవడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసుకుంటే జగన్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆపరేషన్ ఆకర్ష్ లో భాగంగా టీడీపీకి సంబంధించిన వాళ్ళు, మిగిలిన పార్టీలకు సంబంధించిన వాళ్ళంతా కూడా జగన్ పార్టీలోకి రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే సంప్రదాయం రిపీట్ అవుతుంది. ఇదే మనం చూస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ ఆకర్ష్ లో భాగంగా ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలంతా కూడా టీడీపీకి జంప్ అవ్వడం జరుగుతోంది. అయితే వీరందరినీ కూడా కొంత వెలకట్టి పార్టీలోకి తీసుకుంటున్నారు అన్న వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. ఎమ్మెల్సీలకైతే ఇరవై కోట్ల రూపాయలు, అలాగే ఆ ఎంపీలకైతే యాభై కోట్ల రూపాయలు, ఈ విధంగా రకరకాల వార్తలు మీడియాలో వినిపిస్తున్న పరిస్థితి. ఈ విధంగా అమ్ముడు పోతూ వీళ్ళందరూ కూడా తమ పదవులకు రాజీనామా చేసి ఆ ఏదో ఆశ చూపిస్తే, పదవి ఆశ చూపిస్తే, లేదంటే డబ్బు ఆశ చూపిస్తే వీళ్ళందరూ పార్టీలు మారుతున్నారన్న వార్తలైతే గట్టిగా వినిపిస్తున్నాయి. ఇంకా ఇంకా కొన్ని రోజుల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఇంకా కీలక నేతలు కూడా పార్టీ మారడానికి అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుందో ముందు ముందు.